మిషన్ కుడుతూ ఇంట్లో పని చేసుకుంటూ కూడా రోజుకు 1200 రూపాయలు అయితే నేను పల్లెటూరులో ఉంటే సంపాదిస్తున్నానండి. సో నేను ఏ డ్రెస్సులకి ఎంతెంత అమౌంట్ తీసుకున్నాను, అలాగే బ్లౌజులకి ఎంతెంత అమౌంట్ తీసుకుంటే నాకు అంత అమౌంట్ వచ్చింది, ఒక్క రోజులో నాకు 1220 రూపాయలు ఎలా వచ్చింది, అదైతే మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేసేయండి. ఇది వచ్చేసి శారీ అన్నమాట. ఈ శారీని నేను ఇప్పుడు డ్రెస్ కింద అయితే కన్వర్ట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేయాలన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి గోల్ పెట్టేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. ఫుల్ గోల్ అనమాట. ఫుల్ సర్కిల్ వచ్చేలాగా ఈ విధంగా అంబ్రెల్లా షేప్ లో కటింగ్ అయితే చేసుకొని ఫ్రాక్ అయితే కుట్టాను. ఫుల్ స్లీవ్స్ అన్నమాట, బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసి నేను 300 రూపాయలు అయితే తీసుకున్నాను. లైనింగ్ లేకుండా చెప్తున్నాను అండి, లైనింగ్ అయితే ఇంకా ఎక్కువనే వస్తుంది అమౌంట్. లైనింగ్ లేకుండా మామూలుగా నేను స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ శారీ మీద బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇందుకోసం వచ్చేసి పొట్లి బటన్స్ అలాగే కొంచెం డిజైన్ అనేది డిఫరెంట్ గా అయితే పెడుతున్నాను అనమాట. సో మీకు ఈ బ్లౌజ్ డిజైన్ కూడా కుట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఈ బ్లౌజ్ వచ్చేసి నేను 250 రూపాయలు అయితే తీసుకుంటాను. సో మాకు పల్లెటూరులో ఇంత ఇస్తారండి అమౌంట్. సో ఈ విధంగా నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసినాను. 250 రూపాయలు అయితే ఇచ్చారన్నమాట. ఈ శారీ, ఈ బ్లౌజ్ మీద శారీకి అయితే జిగ్జాగ్ ఫాల్ అయితే వేస్తున్నాను. ఈ మేమే రెండు శారీస్ అనమాట. ముందు రోజు కరెంట్ లేక ఒక బ్లౌజ్ మాత్రమే కుట్టాను. ఆ శారీ మీద ఆ శారీని ఫాల్స్ చేశాను, ఈ శారీకి ఫాల్స్ చేశాను అనమాట. ఈ శారీని అనమాట ముందు రోజు కుట్టినది. సో ఈ శారీకి జిగ్జాగ్ ఫాల్ వేసాను, ఈ శారీకి జిగ్జాగ్ ఫాల్ వేసాను అనమాట. మొత్తం రెండు జిగ్జాగ్ ఫాల్స్ కు నాకు 70 70 70 అనమాట. ఒక్కొక్క చీరకు 70, అలా నాకు ఆడ 140 రూపాయలు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ డ్రెస్ అనేది కుట్టాలన్నమాట. ఇది కూడా లవ్ సింబల్ లో ఇచ్చినారు శారీని. ఈ శారీని వచ్చేసి ఫుల్ గోల్ వచ్చేలాగానే, అలాగే ఏంటంటే హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో సింపుల్ గానే కటింగ్ అయితే చేస్తానండి నేను. తొందరగా కటింగ్ అనేది చేసుకుంటాను, తొందరగా స్టిచ్చింగ్ చేసేదానికి నాకు ఆ చిన్న చిన్న ట్రిక్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఆ ట్రిక్స్ ఫాలో అవుతూ నేను ఫాస్ట్ ఫాస్ట్ గా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఈ డ్రెస్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో ఇది శనివారం రోజు వ్లాగ్ అండి. అంటే నైట్ 1:30 నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. మళ్ళీ మధ్యలో పనుకున్నానండి. 4:30 నుంచి 6 గంటల వరకు అయితే పనుకున్నాను. తర్వాత వచ్చేసి మళ్ళీ యథావిధిగా ఒక రోజు కొంచెం కూడా టైం అనేది వేస్ట్ అవ్వకుండా ఫాస్ట్గా ఫాస్ట్గా నేను పనులు అయితే చేసుకుంటూ వచ్చేసాను. ఈ ఫ్రాక్ వచ్చేసి నేను 300 రూపాయలు అయితే తీసుకుంటాను. అలాగే ఇంట్లో పనులు అయితే 5 గంటలకైతే మిషన్ దిగేసి నేను కసులు అవ్వాలి ఇంట్లో పనులు అయితే కంప్లీట్గా అయితే చేసేసుకుంటానండి. ఎన్ని పనులు ఉన్నా ఇంట్లో పనులు అయితే పక్కన అయితే పెట్టలేము కదా. సో ఇంట్లో పని అనేది 5 గంటల లోపే కసులు అనేది నుక్కోసుకోవడం వల్ల ఇంటికి పొద్దుకేటప్పుడు కసులు నూకకూడదు అంటానండి. అందుకోసం 5కు ఖచ్చితంగా మిషన్ అయితే దిగేసి ఇంట్లో పనులు కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మొత్తం అంట్లు అవలా కడిగేసుకున్నాను, కసులు అలా నూకేసుకున్నాను. ఇప్పుడు నేను వంట కూడా చేయాలని ఒకటేసారి ఇంకా వన్ బై వన్ ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకుంటూ పోతే మనం ఎన్ని పనులు చేసుకున్నా అలసట అనేది రాదనమాట. సో ప్రశాంతంగా చేసుకుంటూ పోవాలి. ఫుల్ వీడియో ఈ వీడియో కింద ఉంటుంది, ఒకసారి అయితే చూసేసేయండి. కన్ఫ్యూజ్లలో ఏం చేసుకోలేము. సో ప్రశాంతంగానే చేసుకుంటూ పోవాలి, అంటే టైం అనేది వేస్ట్ చేయకుండా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఉర్లగడ్డ అయితే నేను చేసేస్తానండి. సో ఉర్లగడ్డ ఫ్రై అయితే చేస్తున్నానంటే ఫ్రై అంటే ఫ్రై కాదులేండి, కూరనే. సో ఆయిల్లోనే ఓన్లీ మగ్గనిస్తాను. సో అన్నం కూర అయితే రెడీ చేశారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇది అర్జెంట్ బ్లౌజ్ అనమాట. 6:30 కల్లా ఇచ్చేసేయాలి మార్నింగ్ ఆదివారం రోజు. సో అందుకోసం వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ అయితే పెట్టారు. ఈ బ్లౌజ్ కు 150, అలాగే ఫాల్స్ కు 50, అలాగే కుట్లేశారండి దానికి 30.